Praise the lord. ప్రభుయేసు నామములో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము ఏంటి అంటే, మనము ఈ లోకంలో ఏ విధంగా నడుచుకోవాలి లేదా ఏ విధంగా మనము జీవించాలనేటువంటి విషయాలను మనం ఈరోజు తెలుసుకుందాము. మనం ఈ లోకంలో ఏ విధంగా నడుచుకోవాలి లేదా ఏ విధంగా జీవించాలనే విషయాలను మనము తెలుసుకుందాము. మొదటిగా మనము చూసినట్లయితే రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగో వచనం ఒకసారి మనము చూద్దాము. దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు అని దేవుని యొక్క వాక్యము మనకి ఇక్కడ బోధిస్తుంది. దేవుని యొక్క ఆత్మచేత ఎందరు నడిపించబడతారో వారందరూ కూడా దేవుని యొక్క కుమారులై ఉందురు అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. కనుక మనము దేవుని యొక్క ఆత్మచేత నడిపించేటువంటి వారంగా, నడవవలసిన వారంగా ఉండాలి అని వాక్యము మనకి బోధిస్తుంది. దేవుని యొక్క ఆత్మచేత మనం ఈ లోకంలో నడుచుకోవాలి అని వాక్యము మనకి బోధిస్తుంది. కనుక దేవుని యొక్క ఆత్మచేత ఈ లోకంలో మనము నడుచుకునేటువంటి వారంగా, జీవించేటువంటి వారంగా ఉందాము. రెండవదిగా మనము చూసినట్లయితే ఎఫెసీ రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము మూడవ వచనము మనం ఒకసారి చూసినట్లయితే, మీరు పిలువబడిన పిలుపునకు తగినట్టుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయంతోనూ సాత్వికంతోనూ నడుచుకొనవలనని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. ఇక్కడ ఇక్కడ మనము పిలువబడినటువంటి పిలుపునకు తగినట్టుగా యేసుక్రీస్తు ప్రభువారు ప్రేమామయుడు, కరుణామయుడు, జాలిగల దేవుడు, దయగల దేవుడు, దీర్ఘశాంతుడు, ఓపిక కలిగినటువంటి దేవుడై ఉంటున్నాడు. క్రైస్తవులమైనటువంటి మనము, క్రీస్తుని కలిగినటువంటి మనము ఇక్కడ వాక్య భాగము మనకి బోధిస్తుంది. దీర్ఘశాంతంతో మనం ఈ లోకంలో నడుచుకోవాలి, దీర్ఘశాంతము కలిగినటువంటి వారమై మనము జీవించాలని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. మనము పిలువబడినటువంటి పిలుపునకు తగినట్టుగా మనము దీర్ఘశాంతంతో ఈ లోకంలో నడుచుకోవాలి, జీవించాలని వాక్యము మనకి బోధిస్తుంది. అదేవిధంగా సంపూర్ణమైనటువంటి వినయంతో కూడా మనం ఈ లోకంలో జీవించాలి. సంపూర్ణమైన వినయంతో మనము నడుచుకునేటువంటి వారంగా ఉండాలి. అంత మాత్రమే కాకుండా సాత్వికంతో కూడా మనం ఈ లోకంలో నడుచుకోవాలి. సాత్వికంతో మనం ఈ లోకంలో నడుచుకుంటూ జీవించేటువంటి వారంగా ఉండాలి అని మనకు వాక్య భాగము మనకి బోధిస్తుంది. అదేవిధంగా మనం చూసినట్లయితే, మొదటిగా చూసినట్లయితే మనము దేవుని ఆత్మచేత నడిపించబడేటువంటి వారంగా ఉండాలి. రెండవదిగా దీర్ఘశాంతంతో మనము నడవవలసిన వారమై ఉంటున్నాము. అదేవిధంగా సంపూర్ణమైనటువంటి వినయంతో ఈ లోకంలో మనము నడుచుకోవాలి. అదేవిధంగా సాత్వికంతో మనము నడుచుకునేటువంటి వారంగా ఉండాలి.
ఐదవదిగా చూసినట్లయితే మనము ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము ఒకటవ వచనము మనము చూసినట్లయితే, కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి అని వాక్యము మనకి బోధిస్తుంది. మనము దేవుణ్ణి పోలి నడుచుకోవాలి. దేవుడు ప్రేమమయుడు. దేవుని యొక్క ప్రేమ స్వారూప్యంలో మనము చేయబడి ఉన్నాము కనుక మనము అన్ని విషయాలలో కూడా దేవుని పోలి ఈ లోకంలో నడుచుకోవాలి. దేవుణ్ణి పోలి మనం ఈ లోకంలో జీవించే వారమై ఉండాలి అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. మనలో క్రీస్తుని కలిగినటువంటి స్వారూప్యము, అదేవిధంగా క్రీస్తు కలిగినటువంటి వెలుగును కలిగి క్రీస్తు యొక్క ప్రేమను వెల్లడి పరుస్తూ ఈ లోకంలో మనము జీవించగల వారమై ఉండాలి, నడుచుకొనగల వారమై ఉండాలి. అదేవిధంగా మనము ఆరవదిగా చూసినట్లయితే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము పదవ వచనము మనం ఒకసారి చూద్దాము. కనుక ప్రభువుకేది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. కనుక ప్రభువుకి ఏది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకోండి అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. వెలుగు సంబంధుల వలె మనం ఈ లోకంలో నడుచుకోవలసిన వారమై ఉంటున్నాము, జీవించు వారమై ఉంటున్నాము. దేవునికి ఏది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు మనము నడుచుకోవాలి అని వాక్యము మనకి బోధిస్తుంది. దేవునికి ప్రీతికరమైనటువంటి దానిని బట్టి మనము నడుచుకోవాలి. దేవునికి ఏది ఇష్టమో అది మన జీవితంలో మనము అవలంబిస్తూ దాన్ని పరీక్షించుచు తెలుసుకొనుచు మనము ఈ లోకంలో నడుచుకోవాలి, జీవించాలని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. అదేవిధంగా మనము గలతీలకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం ఒకసారి మనము చూసినట్లయితే, మనము ఆత్మను అనుసరించి జీవించు వారమైతేమా ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకుందాము అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. ఆత్మను అనుసరించి మనము నడుచుకోవాలి, ఆత్మానుసారంగా జీవించాలి. కానీ మనము శరీరానుసారంగా ఈ లోకంలో జీవించకూడదు. ఆత్మానుసారంగా మనము ఈ లోకంలో జీవించు వారమై ఉండాలి. ఆత్మానుసారంగా ఈ లోకంలో నడుచుకునేటువంటి వారంగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. అదేవిధంగా మనము ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వచనం కూడా మనం ఒకసారి చూద్దాము. సహోదరులారా, మీరు నన్ను పోలి నడుచుకోండి, మేము మీకు మాదిరి అయి ఉన్న ప్రకారము నడుచుకొని వారిని గుర్తుపెట్టి చూడుడి అని దేవుని యొక్క వాక్యం మనకి ఇక్కడ బోధిస్తుంది. నన్ను పోలి నడుచుకొనుడి అని ఇక్కడ అపోస్తులైనటువంటి పౌలు మనకి ఈ వాక్యం ద్వారా బోధిస్తున్నాడు. పౌలును పోలి నడుచుకోవాలని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. పౌలు నిజంగా అతడు జీవించినటువంటి జీవిత కాలం అంతా కూడా సువార్త సేవ చేస్తూ జీవించినటువంటి వాడై ఉంటున్నాడు. శ్రమలను ఎన్నుకున్నప్పటికీ కూడా, అనేక శ్రమలు భరించినప్పటికీ కూడా యేసు క్రీస్తే ప్రభువు అని ఆయన ఒప్పుకొని దేవుని యొక్క సన్నిధానంలో తన పరిచర్యను కొనసాగించినట్లుగా మనము చూస్తున్నాము. అపోస్తులైనటువంటి పౌలును పోలి మనము నడుచుకోవాలి. పౌలు డేరాలు కొచ్చు జీవించినట్టుగా మనకి వాక్య భాగము బోధిస్తుంది. నిజంగా తన యొక్క ఉపాధిని తానే తన చేతులతో చేస్తూ జీవిస్తూ జీవి యొక్క సువార్తను సేవ చేసినట్లుగా మనము చూస్తున్నాము. పౌలు చెప్తున్నాడు, నన్ను పోలి మీరు నడుచుకొనుడి అని. కనుక మనము దే ఇక పౌలుని పోలి నడుచుకున్నటువంటి వారంగా ఉండాలి. మనము పౌలుని పోలి నడుచుకున్నటువంటి వారమై ఉండాలి అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. కనుక ఆ విధంగా ఉండడానికి మనందరం కూడా ఇష్టపడదాము. అదేవిధంగా మనము కొలస్సీలకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము ఐదో వచనం ఒకసారి చూద్దాము. సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొంచు సంఘమునకు వెలుపటి వారి ఎడల జ్ఞానము కలిగి నడుచుకొనుడి అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు ఈ యొక్క సన్నిధానంలో, దేవుని యొక్క సన్నిధానంలో మనము జ్ఞానము కలిగి నడుచుకోవాలని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. కనుక మనము సమయమును పోనీయక అన్ని సమయాలలో కూడా జ్ఞానము కలిగి దేవుని యొక్క సన్నిధానంలో మనము జ్ఞానము కలిగి జీవించడానికి ఇష్టపడాలి. దేవుని యొక్క జ్ఞానము మనము అడిగి మనము పొందుకున్నటువంటి వారంగా ఉండాలి. ఎవరికైనాను జ్ఞానము కొదవగా ఉన్న యెడల నన్ను అడుగుడి, నేను మీకు అనుగ్రహిస్తానని దేవుడిదే మనతో డైరెక్ట్గా మాట్లాడుచున్నాడు. కనుక మనకు కావలసిన జ్ఞానమును ఈ లోకంలో మనము జీవిస్తున్నాం కనుక మన జ్ఞానము కాదు కానీ దైవిక జ్ఞానమును, దేవుని యొక్క జ్ఞానమును మనము పొందుకునేటువంటి వారముగా ఉండి దైవిక జ్ఞానము కలిగి ఈ లోకంలో మనము జీవించే వారమై ఉండాలి. ఆ విధంగా మనందరం కూడా జీవించుదము గాక. అదేవిధంగా మనము మొదటి పేతురు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం కూడా మనం ఒకసారి చూస్తే, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచి పోయెను అని వాక్యము మనకి బోధిస్తుంది. క్రీస్తు యేసు ప్రభువారు కూడా మన కొరకు బాధపడి తన యొక్క అడుగు జాడల యందు మనము నడుచుకున్నట్లు మనకి మాదిరి అయి మాదిరి ఉంచిపోయినని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. దేవుడు ఎక్కడ కూడా కోపపడలేదు, ఎక్కడ కూడా అసహనంగా అతను ఫీల్ కాలేదు. ప్రభు అన్ని అనేక శ్రమలు అనుభవించాడు. నలభై కొరడా దెబ్బలు తిరిగిన తినినప్పటికీ కూడా, తలపైన ముళ్ళ కిరీటము పెట్టబడినప్పటికీ కూడా, ప్రక్కలో బల్లెము కుచ్చబడినప్పటికీ కూడా, శరీరం అంతా కూడా రక్తము కార్చబడినప్పటికీ కూడా ప్రభువు నోరు తెరిచి ఒక్క మాట కూడా అనలేదు. వీరిని వీరేం చేయుచున్నారు వీరికి తెలియదు కనుక వీరిని క్షమించమన్నాడు దేవుడు. ఒక చెంప కొడితే రెండవ చెంప చూపించమన్నాడు దేవుడు. నీ కన్ను ఒకవేళ చెడ్డదైతే దాన్ని పెరికి వేయమని సెలవిచ్చాడు దేవుడు. కనుక యేసుక్రీస్తు ప్రభువారే మన కొరకు బాధపడి అట్ the క్రీస్తు ప్రభు మన తన యొక్క అడుగు జాడల్లో మనల్ని మనము నడుచున్నట్లుగా మనకు మాదిరిగా ఇక మాదిరి ఉంచిపోయినని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. కనుక మనము క్రీస్తు అడుగు జాడల్లో నడుచుకోవాలి. క్రైస్తవులమైనటువంటి మనము, క్రీస్తుని కలిగినటువంటి మనము మనము ప్రతి విషయంలో కూడా ఓర్పును కలిగి, సహనము కలిగి, ప్రేమను కలిగి, దయను కలిగి, కనికరమును కలిగి జీవించే వారంగా ఉండాలి. ఎప్పుడు కూడా మనము కోపపడకూడదు. ప్రభు అనేక శ్రమలు అనుభవించినప్పటికీ కూడా దేవుడు తన యొక్క చిత్తాన్ని ఎట్టి పరిస్థితుల్లో తండ్రి తనకు ఆజ్ఞాపించినటువంటి చిత్తాన్ని నెరవేర్చకుండా ఎక్కడ కూడా తొట్టిల్లలేదు. కనుక క్రైస్తవులుగా క్రీస్తుల క్రీస్తును కలిగిన మనము దేవుని యొక్క పోలికలో మనము నడుచుకోవాలి. తన యొక్క మాదిరి మనకి ఇక్కడ నేర్పించి వెళ్ళి ఉన్నారు. కనుక క్రీస్తు అడుగుజాడలో మనము నడుచుకోవాలి. క్రీస్తు అడుగుజాడలో నడుచుకొంచు ఈ లోకంలో మనము జీవించాలి. అదేవిధంగా మనము మూడవ యోహాను రాసి రాసినటువంటి పత్రిక పదకొండవ వచనము మనం ఒకసారి మనం చూసినట్లయితే, ప్రియుడా, చెడ్డ కార్యములు కాక మంచి కార్యములు అనుసరించి నడుచుకొనుము అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. యోహాను రాసినటువంటి పత్రిక మూడవ యోహాను యోహాను రాసిన పత్రికలో మనకు పదకొండవ ఆ యొక్క వచనంలో మనకు చెప్తుంది, మనము మంచి కార్యములను అనుసరించి నడుచుకోవాలి, చెడ్డ కార్యములను కాదు, మనము మంచి కార్యములను అనుసరించి మనము నడుచుకోవాలని దేవుని వాక్యము మనకి బోధిస్తుంది. కనుక మనము మంచి కార్యాలను అనుసరించి నడుచుకునేటువంటి వారంగా ఈ లోకంలో జీవిద్దాము. అదేవిధంగా మనకు ఈ ఈ దేవుడు సదాకాలము మనకి తో దేవుడై ఉన్నాడు. మరణము వరకు ఆయన మనల్ని నడిపించేటువంటి దేవుడై ఉంటున్నాడు. కనుక మనం ఈ లోకంలో ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా జీవించాలి అంటే దేవుని ఆత్మత కలిగి మనము నడుచుకోవాలి. అదేవిధంగా దీర్ఘశాంతంతో మనము దీర్ఘశాంతము కలిగి నడుచుకోవాలి. సంపూర్ణ వినయంతో మనము నడుచుకోవాలి. అదేవిధంగా సాత్వికంతో మనము నడుచుకోవాలి. దేవుని యొక్క పిల్లల వలె మనము నడుచుకోవాలి. వెలుగు సంబంధాలుగా మనము నడుచుకోవాలి. ఆత్మను అనుసరించి నడుచుకోవాలి. అదేవిధంగా పౌలును పోలి మనము నడుచుకోవాల్సిన వారమై ఉంటున్నాము. అదేవిధంగా జ్ఞానము కలిగి మనము నడుచుకోవాలి. క్రీస్తు అడుగుజాడల్లో మనము నడుచుకోవాలి. మంచి కార్యములను అనుసరించి మనము నడుచుకోవాలి. ఈ విధంగా నడుచుకొనుటకు దేవుడు మనందరికీ కూడా సహాయము చేయును గాక. ఇట్టి వాక్యము మనందరి హృదయంలో ఫలింప చేయును గాక. ఆమేన్.